హాయ్ అందరికీ. నేను ఈరోజు మీకు ఇంకా కొత్త విషయం చెప్దాం అనుకుంటున్నాను. అదేంటంటే, సాధారణంగా పన్ను నొప్పి వచ్చినప్పుడు మైండ్లో ఫిక్స్ అయిపోతారు, ఇది ఎలా అయినా తీయించుకోకూడదు అని ఫిక్స్ అయిపోతారు కొంతమంది. కొంతమంది అయితే అస్సలు నార్మల్గా చిన్న క్యావిటీ వచ్చినా కూడా తీయించేసుకోవాలని అనుకుంటారు. రెండు రకాల పేషెంట్స్ ఉంటారు ఎప్పుడు. కొన్ని కొన్నిసార్లు మీరు తీయించుకోవాలి లేకపోతే తీయించుకోకూడదు అని మీ యొక్క కాన్షియన్స్, అంటే మీరు ఏమైతే అనుకొని వస్తున్నారో ఇది పక్కన పెడితే, మీ పక్క వాళ్ళు కొంతమంది ఉంటారు, వాళ్ళు చెప్తూ ఉంటారు. వాళ్ళకు ఉన్నటువంటి ఎక్స్పీరియన్సెస్ బట్టో లేకపోతే వాళ్ళకి వేరే వాళ్ళు చెప్పిన దాన్ని బట్టో కొంత అయితే ఉంటుంది, ప్రెషర్ ఉంటుంది. కానీ నేను చెప్పేది ఏంటంటే, మీరు ఎప్పుడైనా మీ డాక్టర్ దగ్గర విజిట్ చేసిన తర్వాత పలానా పన్ను నొప్పి వస్తుందని మీరు ఎప్పుడైతే చూయించుకుంటారో, ఒకవేళ పన్ను తీసేయాలనుకోండి, ఖచ్చితంగా మీ డాక్టర్ మీకు చెప్తారు, ఇది తీయించేసుకోవాలి, ఇది వేస్ట్, దీని ద్వారా మీకు ఉపయోగం ఏం లేదు, ఒకవేళ ఉంచుకుంటేనే ఇంకెక్కువ ఇన్ఫెక్షన్ వస్తుందని చెప్తారు. కొన్ని కొన్నిసార్లు అయితే మీరు తీయించేసుకోవాలని అనుకున్నా కూడా సేవ్ చేసుకోమని చెప్తారు, ఎందుకంటే ఇది అవసరం లేదు, తీయించేసుకోవాల్సిన అవసరం లేదు, మీకు ఉంటేనే ఇది సేఫ్, తీయించుకుంటేనే ప్రాబ్లం అని చెప్తారు. అటువంటిప్పుడు వినండి. ఎందుకు ఇంత గుచ్చి గుచ్చి చెప్తున్నానంటే, ఒక్కొక్కసారి దంతాలు అనేవి చాలా ఇంపార్టెంట్. ఒక్కొక్కసారి కాదు, ఆల్వేస్ ఇంపార్టెంట్. ఒక్కొక్కసారి నేను ఎందుకు వాడుతున్నానంటే ఈ టర్మ్, ఒక్కొక్కసారి పన్ను అనేది మీరు తీయించుకుని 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 ఒక ఆర్చ్లో ఒక భాగం, అంటే మనకు పైన ఒక ఆర్చ్ కింద ఒక ఆర్చ్ ఉంటుంది, ఆర్చ్లో అన్ని పళ్ళ వరుస ఉంటుంది. ఒక ఆర్చ్ని రెండు భాగాలుగా డివైడ్ చేస్తే క్వాడ్రంట్స్ అంటాం. పైన రెండు క్వాడ్రంట్స్, కింద రెండు క్వాడ్రంట్స్లు. ఒక్క క్వాడ్రంట్లో ఒక్క పన్ను మీరు తీసేసిన ఎఫెక్ట్ అంతా చుట్టుపక్కల పళ్ళకి, పై పళ్ళకి తీస్తే కింద పళ్ళకి, కింద పన్ను తీస్తే పై పళ్ళకి ఎఫెక్ట్ అయ్యే ఛాన్సెస్ ఉంటుంది. కాబట్టి తీయించుకునేటప్పుడు జాగ్రత్తగా ఆలోచించి తీయించుకోండి. ఇది ఖచ్చితంగా తీసేయాలంటేనే తీయించుకోండి, లేదు సేవ్ చేసుకునే ఛాన్సెస్ ఉంటాయంటే మాత్రం ఖచ్చితంగా సేవ్ చేసుకోండి. మీ సొంతంగా ఆలోచించేసుకుని నమ్మో తీయకూడదు అని ఎంత పుచ్చిపోయినా కూడా తీయించుకోకుండా ఉండడం ఇది మంచి పద్ధతి కాదు. అలానే ఇది ఎంత